ఇక ఏపీలో నేటి నుంచి కొత్త జిల్లాలు అమల్లోకి వచ్చాయి. కొత్త జిల్లాల ఏర్పాటుపై ఓవైపు సంబరాలు జరగ్గా మరోవైపు నిరసనలు కొనసాగాయి. పండుగ వాతావరణంలో మార్కాపురం జిల్లా ఆవిర్భావం జరిగింది. పట్టణ శివారులోని R&R కాలనీలో కలెక్టర్ కార్యాలయం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి మంత్రి స్వామి, ఇన్ఛార్జ్ కలెక్టర్ రాజాబాబుతో పాటు పలువురు ఎమ్మెల్యేలు హాజరయ్యారు. మార్కాపురం జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీగా ప్రకాశం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు బాధ్యతలు స్వీకరించారు.
జిల్లా సాధించాం, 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 మార్కాపురం జిల్లా సాధించాం.
రంపచోడవరంలో పోలవరం నూతన జిల్లా కార్యాలయాన్ని ఇన్ఛార్జ్ కలెక్టర్ దినేష్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అధికారులకి దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమానికి పలువురు ఎమ్మెల్యేలు, ఉన్నత అధికారులు హాజరయ్యారు.
దీపం జ్యోతి పరం జ్యోతి బ్రహ్మజ్యోతి నమస్తుతే. దీపం జ్యోతి పరం జ్యోతి బ్రహ్మజ్యోతి నమస్తుతే. దీపం జ్యోతి పరం జ్యోతి బ్రహ్మజ్యోతి.
అన్నమయ్య జిల్లా కేంద్రం మార్పుపై రాయచోటిలో నిరసనలు జరిగాయి. ycp ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యేలు శ్రీకాంత్ రెడ్డి, రమేష్ రెడ్డి భారీ ర్యాలీ చేపట్టారు. రాయచోటి ప్రజల్ని మంత్రి రాంప్రసాద్ రెడ్డి, cm chandrababu మోసం చేశారని వారు ఆరోపించారు. మదనపల్లిని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడంపై హర్షం వ్యక్తం చేసిన స్థానిక ఎమ్మెల్యే సాజన్ బాషా పట్టణంలో కృతజ్ఞత ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో పలువురు tdp ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. మరోవైపు మదనపల్లి పేరునే జిల్లాకి కొనసాగించాలని పలు సంఘాల ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు.
లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కిషోర్ గారి నాయకత్వం, షానవాజ్ గారి నాయకత్వం.
కర్నూలు జిల్లా ఆదోని మండలాన్ని రెండుగా విభజిస్తూ ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడంపై పెద్ద హరివాణం గ్రామస్తులు ఆందోళనకు దిగారు. తమ గ్రామాన్ని మండల కేంద్రం చేయాల్సిందే అంటూ నిరసన చేపట్టారు. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, కొత్త జిల్లాల అమలు నేపథ్యంలో పబ్లిక్ రియాక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎగ్జాక్ట్లీ, సాధారణంగా ఒక అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్, ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అంటే కేవలం ఒక అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ మాత్రమే కాదు, అది ఒక ఎమోషన్ లాంటిది, అది ఒక రీజనల్ ఐడెంటిటీ లాంటిది, ఆ ప్రాంత గుర్తింపుకు సంబంధించిన అంశం కూడా. సో అట్లాంటిదే ఈరోజు జరిగిన అటు నిరసనలు కావచ్చు, ఇటు సంతోషాన్ని వ్యక్తం చేసిన వాటిలో ఆ ఎమోషన్స్ కావచ్చు, ఆ ప్రాంతీయ గుర్తింపు కోసం అసంతృప్తి రగిలిన పరిస్థితి కావచ్చు, ఆ రెండు ధ్వనించాయి. సో ఆ దిశగానే మనం చూడాల్సిన నేపథ్యం కనిపించింది. ఎందుకంటే గతంలో మామూలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూస్తేనే ఇన్ని జిల్లాలు లేవు. కానీ రాష్ట్ర విభజన తర్వాత ఆ ప్రాంతాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా దాదాపుగా 26 జిల్లాలు అయ్యాయి. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చాక కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు మరొక 2 జిల్లాలను ఎక్స్టెండ్ చేయాల్సి వచ్చింది. అయితే పోలవరం, మార్కాపురం ఈ 2 జిల్లాలని కొత్త జిల్లాలుగా ఏర్పాటు చేసి ఈరోజు ఒక చారిత్రాత్మక ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఆ దిశగా ముందుకు అడుగులు వేసింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇదొక చాలా కీలకమైన రోజుగా చెప్పాలి. ఎందుకంటే 28 జిల్లాల ఆంధ్రప్రదేశ్గా పరిపాలన ప్రారంభించిన రోజు ఇది. సో ఒకవైపు అది జరుగుతున్న క్రమంలో మరొక వైపు అన్నమయ్య జిల్లా చుట్టూనే ఈరోజు కొంత అసంతృప్తి జ్వాలలు రేగుతున్న నేపథ్యం కనిపించింది. ఎందుకంటే రాయచోటి అనేది సాధారణ గతంలో రాయలసీమలో ఒక నియోజకవర్గ కేంద్రం, దాంట్లో అన్నమయ్య జిల్లా ఏర్పాటు చేసినప్పుడు ఆ రాయచోటిని జిల్లా కేంద్రంగా చేయడం జరిగింది. ఇప్పుడు జిల్లా కేంద్రం నుంచి రాయచోటిని తప్పించి మదనపల్లికి ఇస్తూ అన్నమయ్య జిల్లాని చేయడం పట్ల పెద్ద ఎత్తున నిరసన ద్వారాలు రేగుతున్నాయి. సాధారణంగా ఇట్లాంటి ప్రక్రియ చాలా అరుదుగా జరుగుతుంటుంది. ఎందుకంటే ఇది జిల్లాల విభజన కావచ్చు, లేకపోతే జిల్లాల పునర్విభజన ప్రక్రియ అనేది చాలా తేనెతుట్టు లాంటిది. ప్రభుత్వం కూడా ఇట్లాంటి వివాదాల జోలికి వెళ్ళదలుచుకోలేదు. కానీ 3 జిల్లాలకి గతంలో ఇచ్చిన హామీ మేరకి మదనపల్లిని కూడా ఏర్పాటు చేయాలని అనుకుంది. మదనపల్లిని ఏర్పాటు చేసే క్రమంలో అన్నమయ్య జిల్లా చాలా చిన్నదైపోయింది. దాంతో అన్నమయ్య జిల్లా పరిపాలనా పరంగా ఇబ్బందులు తలెత్తాయన్న ఉద్దేశంతో దాంట్లో కొన్ని సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం వచ్చింది. దాంతో రైల్వే కోడూరుని తిరుపతిలో కలపడం, రాజంపేటని కడపలో కలపడంతో అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ని మదనపల్లి ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ వస్తున్నారు, వాళ్ళని మదనపల్లిని జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలని. సో అది చేయడం పట్ల అసంతృప్తి వ్యక్తమైంది. పూర్తి స్థాయిలో రాయచోట్ల అయితే పెద్ద ఎత్తున ఒక రాజకీయ ఉద్యమం కూడా ప్రారంభమైంది. దానికి అన్ని పార్టీలు లేకపోతే మిగతా అన్ని ప్రజా సంఘాలతో కలిపి ఒక జేఏసీని కూడా ఫామ్ చేస్తూ ఒక ఉద్యమాన్ని అక్కడి నుంచి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి రాయలసీమలో ఇది రాజకీయ పరంగా చాలా కీలకమైన అంశంగా చూడాల్సిన నేపథ్యం. ఎందుకంటే ప్రతిపక్షానికి సంబంధించి ఆ ప్రాంతంలో కొంత పట్టుండే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతంలో చోటు చేసుకునే మార్పుకు సంబంధించి కొంత రాజకీయ పరంగా అయితే కొంత చర్చ జరుగుతుంది. కానీ మిగతా పెద్ద ఎత్తున మిగతా మదనపల్లి ఏర్పాటుకు సంబంధించి కావచ్చు, లేకపోతే మిగతా రైల్వే కోడూరుని తిరుపతిలో కలపడం కావచ్చు, అదే సమయంలో మార్కాపురం అన్నది జిల్లాని ఏర్పాటు చేయాలనేది ఎప్పటి నుంచో దశాబ్దాల కళ అది. సో ఆ కళ సాకారమైనందుకు అక్కడ ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజలు ఆనంద బాష్పాలు కార్చిన నేపథ్యం కనిపించింది. అదే సమయంలో పోలవరానికి కూడా చాలా ప్రత్యేక గుర్తింపు ఇచ్చారు. పోలవరం నిర్వాసితుల వాళ్ళ అన్నింటినీ త్యాగం చేసిన దానికి ప్రతిఫలంగా ఒక గుర్తింపుని ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఎమోషన్కి బాండింగ్గా ఒక పోలవరం అనే జిల్లాని ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రత్యేక గుర్తింపుని ఇవ్వడం జరిగింది. సో అన్ని ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా జరిగినా కూడా ఒక రాయచోటి విషయంలోనే కొంత అసంతృప్తి నెలకొంది. అయితే ప్రభుత్వం ఒక ఏడాది సమయంలో అసంతృప్తిని మర్చిపోయేలాగా అక్కడ అభివృద్ధిని చేస్తామని స్థానిక మంత్రి హామీ ఇచ్చారు. సో ఇది ఆ రాయచోటి ఉద్యమం ఎలాంటి దిశకి వెళ్తుంది, భవిష్యత్తులో అది ఎలా మార్పు తీసుకునే అవకాశం ఉందో చూడాల్సిన నేపథ్యం కనిపిస్తుంది. Over to studio.
Right, thank you Eshwar.